Nellore జిల్లా చేజర్ల మండలంలోని కాకివాయ గ్రామంలో గడిచిన ఐదు రోజుల నుంచి వర్షం కురుస్తున్నందువల్ల ఆ గ్రామంలో సుమారు వంద ఎకరాలు వరి పంట నీట మునిగింది. వరి పంట నీట మునగడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. చేతికి వచ్చిన పంట ఇంటికి చేరే సమయానికి కురుస్తున్న వర్షాలు ఇంకా అధికమవుతూ ఉండడంతో పంట మొత్తం నేలపాలైంది. తిరిగి వరి నీటిలో పంట మొలకెత్తుతోంది అన్నారు. తమ పంట మొత్తం నేలపాలైందని మమ్మల్ని ఆదుకోవాలంటూ తమ బాధను ఆవేదనను ప్రభుత్వానికి తెలిసేలా కన్నీరు మున్నీరుగా రైతులు విలపిస్తున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే నీట మునిగిన మా పంటలను పరిశీలించి పంట నష్టం కింద ప్రభుత్వ ఆర్థిక భరోసా అందేలా చర్యలు తీసుకోవాలంటూ, అలాగే ప్రభుత్వం దృష్టికి రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలిసేలా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలని కాకివాయ గ్రామ రైతులు విన్నవిస్తున్నారు.
నాలుగు ఎకరాలు నాటున్నాను. ఏం స్వామి, ఏం చేయాలి? మేము పైరు పెట్టుకున్న వాళ్ళమా?
మా గవర్నమెంట్ నుంచి న్యాయం చేయమని అడుగు.
గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలి మీరు.
అమ్మ నా మొగుడు లేడని చెప్పి ఆరు చెప్పి
ఆయన లేడు స్వామి, ఆయన పని కాడికి పోయినాడు.
మేము లీజు పొలం తీసుకున్నాం తీసుకున్నాం
యూజ్ పదవాలు తీసుకొని అల్లాడుతున్నాం.
ఈ విధంగా మేము పది ఎకరాలు నాటాను.
నాయన
ఈ విధంగా మాకు ఈ ఒకటే వాన వారం నుంచి గత పది రోజుల నుంచి ఒకటే వర్షం. ఈ వర్షం వల్ల మాకు ఒక్క ఇత్తు కూడా కోసేదానికి కూడా ఏమి అవకాశం లేదు.
లీజు పొలాలు అయినా లీజు పొలంలో లీజు లీజులు అన్నీ అన్నీ
మేము ఉన్న కాడికి లీజుకి ఇచ్చేసాము, లీజుకి ఇచ్చాము, చేసినాము. వీళ్ళు ఇప్పుడు దీనికి ఏం చేయాలనేది మా మండలం ఏఓ ఏఓ మేడం గారిని, ఏడీ గారిని, జేడీ గారిని మరీ మరీ కోరుతున్నాము. దీన్ని తీసు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము. మాట్లాడు, నువ్వు చెప్పు చెప్పు మాకు లీజు పొలం అని చెప్పన్నా. రండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి.
అయినా ఇది లీజు పొలాలు మేము ఆరు ఎకరాలు నాటినాను. ఆరు ఎకరాలు నాటితే ఆరు ఎకరాలు ఇప్పుడు మన మనకు అయిపోయింది. మేము అందులో లీజుల లీజుల వాళ్ళకి ఇవ్వాలా, టార్ల వాళ్ళకి ఇవ్వాలా, పిండి కొట్ల వాళ్ళకి ఇవ్వాలా, అందరికీ అడిగాలి కదా. వాళ్ళు ఏదో మమ్మల్ని మమ్మల్ని బాధ బాధపడతా ఉండరు. మేము ఆడితే తెచ్చాము స్వామి, మేము ఆడి మేము ఏం మేము చచ్చిపోతాము. ఇంకా మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము నాయన. మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము.
మూలుగా మీరా నువ్వు నువ్వు కూడా మాట్లాడుతున్నాడు మాటలు.